హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
Welcome to A P ten news. నేను సుమలత. ఆదివారం నాడు కావలికి ప్రముఖ జబర్దస్త్ కమెడియన్ అప్పారావు విచ్చేయడంతో ఆయనను చూసేందుకు అభిమానులు భారీగా విచ్చేశారు. పలు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు నెల్లూరు జిల్లా కావలికి ఆదివారం నాడు విచ్చేసిన సినీ యాక్టర్ జబర్దస్త్ అప్పారావు సందడి చేశారు. సంయుక్త సేవా సంస్థ నృత్య కళా నిలయం పాదర్తి నాగరాజు షాపు మరియు ఏల్చూరి ప్లాజాకు విచ్చేయడంతో ఆర్యవైశ్య నేతలు గాదంశెట్టి వేణు, సువర్ణ శ్రీను, ఏల్చూరి రవి, పాదర్తి నాగరాజు అప్పారావుకు శాల్వగప్పి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కావలి కళలకు పుట్టిన నిలయం అని కళాకారులను కావలి ప్రజలు గౌరవిస్తారని, నేను ఎప్పుడూ కావలికి వచ్చిన ఆప్యాయంగా స్వాగతం పలుకుతారని పేర్కొన్నారు.
గౌరవనీయ పెద్దలు టంగుటూరు రామకృష్ణ గారి ఆశీర్వాదంతో మేడం దుగ్గిశెట్టి హేమలత గారు,
ఆంధ్ర బ్యాంక్.
హనుమాన్ శెట్టి కామాక్షి మేడం గారు, అలాగే వారికి సహకరించినటువంటి మిగతా మహిళా మూర్తులందరికీ నమస్కారం.
ఆడే ఉండు, మన కిషోర్ బాబు కాడు ఉండు, వస్తున్నా.
వీరిద్దరి సహాయ సహకారాలతో మరికొంతమంది రావడం, ఈ కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక మంచి కార్యక్రమానికి పూనుకున్నందుకు ఈ కార్యక్రమానికి నన్ను ప్రత్యేకంగా పాదర్తి నాగరాజు గారు అంటే కావలి పట్టణంలో ఆయనతో ఒకసారి పరిచయం అయితే చిరకాల స్నేహంగా ఉంటుంది. అటువంటి మంచి వ్యక్తి, జర్నలిజంలో మంచి పేరు సంపాదించుకున్న హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. Thank you Prime Nine. ఈరోజు ఒక ప్రైవేట్ కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమానికి వచ్చానని చెప్పొచ్చు. కావలి పట్టణంలో సంయుక్త నృత్య కళానిలయం, సంయుక్త స్వచ్ఛంద సేవా సంస్థ ఒక ముప్పై రెండు మంది నిరాదరణకు గురైనటువంటి చిన్నారులకి, ఎటువంటి ఆసరా లేనటువంటి వాళ్ళకి పెద్దల దాతలతో ఒక మంచి కార్యక్రమానికి నన్ను గెస్ట్గా పిలిచారు త్రూ మన పాదర్తి నాగరాజు గారి ద్వారా. చాలా సంతోషంగా ఉంది. ఆ పనిలో భాగంగా నేను ఇక్కడికి మన ఏలూరు మెయిన్ రోడ్లో సారీ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ఏల్చూరు ప్లాజాకి రావడం జరిగింది. వానర్ గారు ఏల్చూరి రవి గారు, వారి సోదరులు కూడా నన్ను ఎంతో అభిమానపూర్వకంగా ఆహ్వానించారు వారి యొక్క ప్లాజాకి. వారి అభిమానానికి, వారి మర్యాదపూర్వక ఆహ్వానానికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కావలి నిజానికి చెప్పాలని మీ అందరికీ తెలుసు, కావలి వియ్యంకుడిని నేను, మా కోడలు ఈ ఊరు అమ్మాయే. కావలితో నాకు మంచి అనుబంధం ఉంది. ఎప్పుడు ఏ కార్యక్రమాలు జరిగినా అటు ఒంగోలు, అటు కావలి, నెల్లూరు ప్రాంతంలోని ఎక్కువ కార్యక్రమాలకు వచ్చాను. ఆ విధంగా ఒక మంచి అవినాభావ బంధం, అనుబంధం. రెండోది ఇక్కడ కళల్ని, కళాకారులు చాలా చాలా బాగా ఆదరిస్తారు. అందులో భాగంగా ఏల్చూరు రవి గారు కూడా, ఆ కుటుంబం అంతా కూడా నన్ను ఎంతో ప్రేమపూర్వకంగా ఆదరించినందుకు చాలా సంతోషం. అలాగే పాదర్తి నాగరాజు గారికి కూడా ధన్యవాదాలు. Thank you Prime Nine.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.